Hi friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అంతేకాకుండా ఇవాళ రేపు కూడా ఈ వర్షాలు కొనసాగుతాయని అయితే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపారు. ఇక ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏపీలో చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక వీటితో పాటు గుంటూరు, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, విజయనగరం, కృష్ణా, అనంతపురం, కాకినాడ, శ్రీ సత్యసాయి, అనకాపల్లి, నెల్లూరు, ఏలూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులు కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా ఇవాళ వికారాబాద్, నారాయణపేట, ఖమ్మం, సిద్దిపేట, జోగులాంబ గద్వాల్, పెద్దపల్లి, సంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, మంచిర్యాల, మహబూబ్ నగర్, ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే నగర్ కర్నూలు, వనపర్తి, ఆదిలాబాద్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక్కడ కూడా బలమైన ఈదురుగాలులతో పాటు ఉరుములు, మెరుపులు సంభవిస్తాయని, అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వీచే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.